ABN నా మీద అనేక కథనాలు వేసి నన్ను ఏదో అపాస్పాలు చేయాలని ప్రయత్నం చేశారు. నేనొక్కటే నమ్ముతా, నేనొక్కదాన్నే ప్రేమిస్తా. Either positive or negative, always in the screen, ఎప్పుడు చర్చలో ఉండాలి అంబటి రాంబాబు అని భావించే వ్యక్తి మీ శాసనసభ్యుడు, మంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శిష్యుడు, జగనన్న సైన్యంలో సైనికుడు అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దేనికి భయపడేవాడు కాదు. రామోజీరావుకి భయపడడు, రాధాకృష్ణకి భయపడడు, చంద్రబాబుకి భయపడడు, లోకేష్ కి భయపడడు, చివరికి పవన్ కళ్యాణ్ కూడా భయపడను. మీ అందరి ఆశీస్సులు ఉన్నంతకాలం అని మనవి చేస్తా. నేను సరదాగా ఏదో భోగి మంట దగ్గర ఆనందంతో నా కార్యకర్తలతో నేను డ్యాన్స్ చేస్తే మీ దుంపదగా సినిమాల్లో పెట్టి నన్ను తిట్టాలనుకున్నారు. నాకు ఇష్టమే. అసలు శ్యాంబాబు ఎందుకయ్యా, రాంబాబు అనే పెట్టుకోమని చెప్పా. ధైర్యం లేని పిరికి పందలారా అని మనం చేస్తున్నా. నేను ఎప్పుడు డ్యాన్స్ అయినే, నేను ఎప్పుడు పారితోషికాలు తీసి డ్యాన్స్ అయినే. కేవలం నా నియోజకవర్గంలో ముగ్గులు పోటీల్లో పాల్గొని బాగా బ్రహ్మాండంగా ముగ్గులు పోటీలు 12వ తారీఖు నిర్వహించి 14వ తారీఖున ఒక రోజు రెస్ట్ తీసుకుని 14వ తారీఖున భోగి మంట వేసి నా మిత్రులు నా కార్యకర్తల మధ్యన ఆనంద తాండవం చేస్తే దాన్ని కూడా ఎగిలి చేశారయ్యా జనసేన వాళ్ళు. నేను మనవి చేస్తున్నా, ధైర్యంగా చెప్తున్నా, దేన్నైనా ఎదుర్కొంటాను మీ అందరి ఆశీస్సులతో అని మనవి చేస్తున్నా. నన్ను ఓడించాలని అటు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు, పప్పు లోకేష్ అందరూ ప్రయత్నం చేసి ఈ నియోజకవర్గంలో నన్ను ఓడించాలని ప్రయత్నం చేస్తున్నారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ప్రార్థిస్తున్నా, మీ అండదండలు ఉన్నంత వరకు ఎంతమంది ఏకమైనా ఏమి చేయలేరు. నాకు ఆ రాజశేఖరుని ఆశీస్సులు ఉన్నాయి, జగనన్న తోడుంది, మీ అందరి ప్రేమాభిమానాలు ఉన్నాయని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఎక్కడా స్వార్థంతో పని చేయలేదే. 5 సంవత్సరాలు మీ శాసనసభ్యుడిగా ఉన్నా, 2.5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నా, సిన్సియర్గా ఉండటానికి ప్రయత్నం చేశా. తప్పులు జరుగుతాయి, ఒకటి వారో తప్పులు జరగవని అనను, పొరపాట్లు దొరుకుతాయి, ఉద్దేశపూర్వకంగా చేయాల. ధనమే రాజకీయాల్లో ముఖ్యమని నేను నడవలా, ప్రజల యొక్క ప్రేమ ముఖ్యమని నడిచా. అయ్యే పనిని అయిందని చెప్పా, కాని పనిని కాదని చెప్పా. కాదన్న వాళ్ళు కొద్దిగా బాధపడ్డా దీర్ఘకాలికంలో అర్థం చేసుకుంటారని భావించేటటువంటి మనస్తత్వం గలవాడినని మనవి చేస్తున్నా. కాబట్టి మీ అందరికీ సందర్భం, మళ్ళా సందర్భం దొరుకుతుందా? ఇంతమంది వచ్చారు, రోజా గారిని చూడటానికి వచ్చారు, ఆ డైమండ్ నెక్లెస్ కోసం వచ్చారో, లేక ఈ ముగ్గులు పోటీల్లో విజేతల కోసం వచ్చారో, లేక నన్ను ఆశీర్వదించడానికి వచ్చారో, ఇంతమంది వచ్చినప్పుడు ఈ సందర్భంలో నా గుండెలో ఆవేదన చెప్పుకోవాలనే తాపత్రయంతోనే ఈ నాలుగు మాటలు మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరొక్కసారి చెప్తున్నా, either positive negative always in the screen. Ambati Rambabu ఈ రాష్ట్ర రాజకీయాల్లో గుర్తుపెట్టుకోమని మనవి చేస్తున్నా. దేనికి భయపడనని మనవి చేస్తున్నా. చంద్రబాబు నక్కజిత్తులకు భయపడనని మనవి చేస్తున్నా. పవన్ కళ్యాణ్ పారితోషికాలు తీసుకోకుండా డాన్స్ చేశాడా? నేను పారితోషికం తీసుకోకుండా డాన్స్ చేశానని చెప్తున్నా. నా డాన్సుని పెట్టి శ్యాంబాబుని పెట్టి నన్ను విమర్శించారు. విమర్శలోనే నేను ఆయుధాన్ని తీసుకొని ముందుకు వెళ్ళి నా సైన్యంతో ఎదుటి సైన్యాన్ని తుక్కు తుక్కుగా జయించగలిగిన జగన్మోహన్ రెడ్డి సర్వ సైన్యాధ్యక్షుడు ఈ అంబటి రాంబాబు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. దేనికి భయపడను, జడవను. ఒక్కదానికే భయపడతా, నిజాయితీగా ఉన్నవాడిని చూసి భయపడతా, ధర్మంగా ఉన్నవాడిని చూసి భయపడతా తప్ప దేనికి భయపడనని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మన నియోజకవర్గంలో నిలబడి తెలుగుదేశం పార్టీ తరపున నిలబడి.